ఒక శతాబ్దానికి పైగా సముద్రం కింద నిశ్శబ్దంగా పడి ఉన్న titanic ship ని ఈ రోజు వరకు కూడా ఎవరూ పైకి తీయలేకపోవడం ఎందుకో తెలుసా? ఎంత సాంకేతికత పెరిగినా ఏ దేశం కూడా దాన్ని అట్లాంటిక్ మహాసముద్రం నుంచి బయటకు తీయలేకపోతుంది. దీనికి కారణాలేంటి ఇవాళ తెలుసుకుందాం. టైటానిక్ అట్లాంటిక్ మహాసముద్రంలో పన్నెండు వందల యాభై అడుగుల లోతులో ఉంది. అంటే మనం ఊహించలేని అంత దూరం. ఆ లోతులో సూర్యకాంతి అస్సలు పడదు. ఆ ప్రదేశంలో శీతలత అంటే చల్లదనం అత్యంత ప్రమాదకరం. అదే సమయంలో అంత లోతులో వాటర్ ప్రెషర్ అమానుషంగా ఉంటుంది. అక్కడ ప్రెషర్ ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఒక చిన్న అంగుళం మీద ఒక ఏనుగు నిల్చున్నట్లుంటుంది. ఇంత భారీ ప్రెషర్ను నేటి ఆధునిక సబ్మెరైన్లు కూడా పెద్దగా తట్టుకోలేవు. మనం చూసే సబ్మెరైన్లు, రోబోటిక్ వెహికల్స్ ఇవన్నీ కూడా అంత లోతులో పనిచేయడం చాలా కష్టం. కొంచెం లోపం వచ్చినా వెంటనే పేలిపోతాయి లేదా క్రష్ అయిపోతూ ఉంటాయి. అందుకే టైటానిక్‌ను పైకి లేపడానికి భారీ యంత్రాలు పంపడం అసాధ్యం. టైటానిక్ మునిగి నూట పది సంవత్సరాలకు పైనే అయింది. అంతకాలం నుంచి సముద్రంలో ఉండడంతో తుప్పు, రస్ట్, ఆల్గే, బ్యాక్టీరియా, సముద్ర జీవులు ఇవి మొత్తం కలిసి ఆ షిప్ను నెమ్మదిగా తినేశాయి. శాస్త్రవేత్తల ప్రకారం టైటానిక్ ఇప్పుడు పూర్తిగా బలహీన పడిపోయింది. దాన్ని బయటకు తీయడానికి కొంచెమైనా ఎవరైనా కదిలించినా ఆ షిప్ ముక్కలు ముక్కలుగా విరిగిపోతుందట. అంటే బయటకు తీయడానికి ప్రయత్నం చేసినా మొత్తం షిప్ కుప్పకూలిపోతుంది. పదిహేను వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన ఆ ప్రదేశాన్ని ప్రపంచం టైటానిక్ గ్రేవ్ యార్డ్ అని కూడా పిలుస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవైలో యూకే మరియు యుఎస్ ప్రభుత్వాలు టైటానిక్ స్థలాన్ని ప్రొటెక్టెడ్ మెమోరియల్ సైట్గా గుర్తించాయి. అంటే ఆ ప్రాంతంలో ఏదైనా తవ్వకం లేదా షిప్ను పైకి తీయడం చట్ట విరుద్ధం. అక్కడి నుంచి ఏ వస్తువైనా బయటికి తీసుకురావడం నేరం. షిప్ను పైకి లేపడానికి ప్రయత్నించడం కూడా చట్టపరంగా నిషేధం. కాబట్టి ఏ దేశమైనా చట్టపరంగా టైటానిక్ను తాకే అవకాశం లేదు. కొన్ని లెక్కల ప్రకారం టైటానిక్ని ఎవరైనా సేఫ్గా పైకి తీసుకురాగలిగితే దాని మొత్తం విలువ వంద బిలియన్ డాలర్ల వరకు ఉండవచ్చని అంచనా. అంటే భారత రూపాయల్లో ఊహించలేని స్థాయి. కానీ దాన్ని తీయడం సైన్స్తో కూడా అసాధ్యం, చట్టపరంగా కూడా నిషేధం. చివరిగా టైటానిక్ ఇప్పటికీ సముద్రంలో నిశ్శబ్దంగా ఉంది. మనుషుల తప్పిదం, ప్రకృతి శక్తి మరియు కాలం కలిసి చేసిన ఒక జీవవంతమైన చరిత్ర. దాన్ని బయటకు తీయలేకపోవడానికి సైన్స్ కారణాలు ఉన్నాయి, సముద్ర కారణాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి మరియు వేల మంది ప్రాణాలు కోల్పోయిన ఆ స్పాట్కు గౌరవం ఉంది.